హాయ్ ఫ్రెండ్స్, అందరికీ sweet greets ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో రథసప్తమి ఎప్పుడు వచ్చింది,
రథసప్తమి విశిష్టత, స్నానం ఆచరించవలసిన పద్ధతి, ఏ సమయంలో స్నానం ఆచరించాలి, ఆర్ఘ్యం సమర్పించవలసిన సమయము, పాలు పొంగించవలసిన సమయము, అలానే పూజా విధి, ఏ దానాలు చేసినట్లయితే ఎటువంటి పాపాలు నశిస్తాయో ఈ వీడియోలో చూద్దాం. మాఘశుద్ధ సప్తమి సూర్య భగవానుడు పుట్టిన తిథి. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు తన దిశను ఉత్తరానికి మార్చుకునే తిథియే రథసప్తమి. సూర్యుడు ఏడు అశ్వాలతో కూడి రథం ఎక్కి వస్తాడన్నది మనకు తెలిసిందే.
ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రథసప్తమి ఎప్పుడు వస్తుందంటే ఫిబ్రవరి నెల పదహారో తేదీన ఉంది.
రథసప్తమి రోజున ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు వేకువజామున నిద్రలేచి నదీ స్నానాలు చేసి జప ఆర్ఘ్యాలు ముగించుకొని సూర్యావందనం చేసినట్లయితే ఏడు జన్మల పాపాలు నశిస్తాయి. ఈరోజు ఎన్ని గంటలకు స్నానం చేయాలి, ఆ శుభ సమయం ఏమిటో ఇప్పుడు చూద్దాం.
ఉదయం ఐదు గంటల యాభై నిమిషముల నుండి ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు శుభ సమయం అన్నది ఉంటుంది. ఈ సమయంలో గనక స్నానం ఆచరించినట్లయితే చాలా పుణ్యఫలం దొరుకుతుంది.
రథసప్తమి రోజున స్నానం ఆచరించేటప్పుడు ఏడు జిల్లేడాకులు, ఏడు చిక్కుడాకులు, ఏడు రేగుపళ్ళు తీసుకోవాలి. ఇవి శిరస్సు పైన భుజములపైన ఉంచుకొని స్నానం చేయాలి. ఇలా ఎందుకు చేస్తారంటే ఆమ్ల గుణాలు కలిగిన రేగుపండు, జిల్లేడు ఆకు శిరస్సుకు ఎంతో మేలు చేస్తాయి. జిల్లేడు ఆకులోని రసాయనం జుట్టును గట్టిపరుస్తుంది.
ఇలా ఆచరించడం వలన ఎటువంటి అనారోగ్యాలున్నా కూడా తగ్గుతాయి. ఇక స్నానం ఈ విధంగా జిల్లేడాకులు, చిక్కుడాకులు పెట్టుకొని ఇప్పుడు నేను చెప్పబోయే ఈ శ్లోకాన్ని చెప్పుకుంటూ స్నానం చేయాలి. ఇవి మీకు దొరకని ఎడల ఒక ఎరుపు రంగు అక్షతలను తల మీద ఉంచుకొని స్నానం చేయవచ్చు.
ఆ శ్లోకం ఏమిటో చూద్దాం. యదా జన్మ కృతం పాపం మయా సప్తమ జన్మసు తవ్యరోగం చ శోకం చ సమస్తం హంతు సప్తమి. ఈ శ్లోకాన్ని పఠించడం వలన ఏడేడు జన్మాల పాపాలు నశిస్తాయట. అలానే సర్వరోగాలు తొలగుతాయట. ఇక స్నానం ముగించిన తరువాత ఆర్ఘ్యం సమర్పించాలి. ఆర్ఘ్యం సమర్పించేటప్పుడు రాగి లేదా ఇత్తడి చెంబులో నీటిని నింపి పసుపును కలిపి ఒక ఎర్రటి పుష్పము నుంచి ఆర్ఘ్యాన్ని సమర్పించాలి. తరువాత ఆ సూర్య భగవానుని ప్రీతికై ఇత్తడి పాత్రలో పాలు పొంగించి అందులో పరమాన్నం వండాలి. పాలు పొంగిన తరువాత ఈ విధంగా పరమాన్నం వండుకోవాలి. ఇక్కడ గరిటను ఉపయోగించరాదు. గరిటకు బదులు చెరుకు గడను ఉపయోగించాలి. ఇలా చేసినట్లయితే ఆ సూర్య భగవానుని ఆశీస్సులు మనకు అందుతాయి. అలా పరమాన్నం సిద్ధం చేసుకున్న తరువాత తులసి చెట్టు దగ్గర ఏకచక్ర రథం ముగ్గును రాయాలి. తరువాత ఏడు చిక్కుడుకాయలతో రథాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఏడు చిక్కుడుకాయలను తీసుకొని రథంను తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న చిక్కుడు రథాన్ని ఏడు జిల్లేడాకులు తీసుకొని ఒక ఇత్తడి ప్లేట్ పైన పెట్టి ఈ విధంగా ఎర్రటి పుష్పాలతో అలంకరించుకోవాలి. తరువాత ఒక చిక్కుడు ఆకును తీసుకొని దానిపైన సూర్యుని రూపుగా భావించి గంధాన్ని కుంకుమను ఉంచాలి. ఒక నాణ్యాన్ని తీసుకొని మీ దగ్గర రాగి నాణెం గనక ఉన్నట్లయితే ఆ రాగి నాణాన్ని తీసుకొని చిక్కుడు ఆకుపై ఉంచి సూర్యుని ప్రతిరూపంగా భావించాలి. ఒకవేళ మీ దగ్గర గనుక సూర్య భగవానుని చిత్రపటం కనుక ఉన్నట్లయితే ఆ చిత్రపటాన్ని ఉంచి పూజ చేయొచ్చును.
తరువాత మొదట విఘ్నేశ్వరుని ప్రతిమను పసుపుతో చేసుకుని ఈ విధంగా పూజించాలి. నిర్విఘ్నంగా ఈ పూజ అన్నది కొనసాగాలని ఆ దేవుడు ప్రార్థించాలి. తరువాత ముందుగా మనం సిద్ధం చేసుకున్న పరమాన్నాన్ని ఏడు చిక్కుడాకుల మీద ఆ భగవంతునికి నివేదించాలి. వినాయకునికి నైవేద్యంగా బెల్లమును సమర్పించాలి. తరువాత ధూపాన్ని చూపించాలి. ఆ వినాయకుణ్ణి నిర్విఘ్నంగా పూజ జరగాలని కోరుకున్న తరువాత కదిలించాలి. ఇప్పుడు ఆ సూర్య భగవానుని పూజ ప్రారంభించాలి. దీనికోసం ఎర్రటి అక్షంతలను సిద్ధం చేసుకోవాలి. ఈ అక్షతలను బియ్యము, కుంకుమ, నెయ్యి కలిపి సిద్ధం చేసుకోవాలి. ఆ సూర్య భగవానునికి ఇష్టమైన ఆదిత్య హృదయం, సూర్య అష్టకం చదువుకోవాలి. ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అన్న ఈ శ్లోకాన్ని ఉచ్చరించాలి. ఇలా చేయడం వల్ల ఏడు జన్మల పాపాలు నశించడమే కాకుండా సర్వరోగాలు నశిస్తాయి. ఇక ఈరోజు గోధుమలు, పాదరక్షలు, గొడుగు గనక దానం ఇచ్చినట్లయితే సర్వశుభాలు చేకూరుతాయి.
ఇక ఈరోజు విశేషంగా గోధుమల దీపాన్ని నివేదించాలి. ఇది ఎలా నివేదించాలో మరొక వీడియోలో చూద్దాం. అందరికీ ఆ సూర్య భగవానుని దివ్యాశీస్సులు కలగాలని కోరుతూ,
గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.